హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు న్యాచురల్ vlog అండి. ఈరోజు ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి వచ్చాను. సరే వచ్చి రాగానే ఏం చేద్దామని అనుకునేసరికి నిన్నైతే మినపట్లు రుబ్బు అయితే రుబ్బేసుకుని ఉంచేసుకున్నాను. దానికి కాంబినేషన్గా సుబ్బయ్య చట్నీ అయితే చేసి చూపిస్తానండి. అదే ఇంతకుముందు కూడా మీకు చూపించాను. కాకపోతే ఇప్పుడు నేను చేసుకుంటున్నది, నేను ఫంక్షన్ నుంచి వచ్చాక ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను అన్నది ఇప్పుడు ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. సరే దానికి స్వీట్ బాగుంటుందని చెప్పి అనుకుంటూ కొబ్బరి పొంగలాలు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. కొబ్బరికాయ అయితే ఉన్నదండి ఆల్రెడీ. మనకు అన్ని కొబ్బరికాయలు అయ్యి ఉండిపోతూ ఉంటాయి, ఏం చేసుకోవాలో అని అప్పటికప్పుడు అని అనుకుంటూ ఉంటాం కదా. సరే వెళ్ళేటప్పుడే నేను బియ్యం అయితే నానపెట్టేసుకుని వెళ్ళిపోయానండి. సరే ఫంక్షన్ నుంచి వచ్చి రాగానే కొబ్బరి పొంగలాలు అయితే వేసుకుందామని అనుకుంటూ అది నేను చేస్తున్నది ఇందులో షేర్ చేసేస్తానండి. చాలా క్విక్గానే షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంతకుముందు కూడా మీకు సుబ్బయ్య చట్నీ అది చెప్పాను. కాకపోతే కొబ్బరి పొంగలాలు అది మీకు ఇంతకుముందు నేను చూపించలేదు కదా. ఇలా బియ్యం అయితే ముందు నానపెట్టేసుకుని వెళ్ళిపోయాను. ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను చిన్న ముక్కలు. దానికి బియ్యం ఇంత అయితే నేను అరకప్పు తీసుకున్నానండి. పావుసేరు డొక్కులో మనకు అరకప్పు ఉంటుంది కదా, అలాగా కొబ్బరికాయ ఒకదానికి ఇలా వేసుకుంటూ బియ్యం ముందు ఎలా మనం నానపెట్టేసుకుని వెళ్ళిపోయి దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడైనా సరే ఫంక్షన్కి అటెండ్ అయ్యి వచ్చాక అప్పటికప్పుడు చేసుకోవడానికి కుదరదు కదా, ముందే నానపెట్టుకుని ఉంచుకుంటే వచ్చి రాగానే మనం ఇలా చేసేసుకోవచ్చండి. ముందు బియ్యం అయితే వెట్ గ్రైండర్లో వేసేస్తున్నాను. నేను నిన్నే చెప్పాను కదా మిక్సీ అయితే వేడెక్కిపోతుందని. ఫస్ట్ అయితే వెట్ గ్రైండరే వేసేసానండి. మళ్ళీ ఈ బియ్యం కూడా ఎక్కడ వేడెక్కిపోద్దో అనే ఉద్దేశంతో నేనైతే వెట్ గ్రైండర్లో వేసాను. మీకు నార్మల్గా మీకు మిక్సీ బాగానే ఉంటే మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు వెట్ గ్రైండర్లో ఉన్న బియ్యం హాఫ్ కప్ అయితే తీసుకున్నాను కదా, అది నేను ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఈలోగా మనకు కొబ్బరికాయ ముక్కలు కూడా ఉంటాయి కదా, దాన్ని మనం చిన్న ముక్కలు కోసుకొని కూరలా మనం చేసి పెట్టుకోవాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు ఇది ఎలా మనం రుబ్బుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. నార్మల్గా మనకి ఎప్పుడైనా సరే ఎప్పుడైనా స్వీట్ తినాలని అనిపిస్తూ ఉంటే ఇంట్లో చేసుకుంటూ ఉంటాం. కాకపోతే అది కొంచెం స్వీట్ అనేసరికి పెద్ద ప్రాసెస్లోకి వెళ్ళిపోకుండా ఇలా కొబ్బరికాయ ఉన్నా సరే అప్పుడప్పుడు వాడడం కూడా మనకు మంచిదేనండి, హెల్త్కి మంచిది. కొబ్బరికాయ అన్నిట్లో వాడుతూ ఉంటే మనం యాడ్ చేసుకుంటూ ఉంటే మీకు కేరళ సైడ్ అది కూడాను ఎక్కువ కొబ్బరికాయ తినడం వల్లనే వాళ్ళు బాగుంటుందని అనుకుంటూ ఉంటారు కదా. దానికి కూరు కొబ్బరి నూనె అన్నీ కూడా వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు, వంటల్లో దాంట్లో యూస్ చేస్తారు కదా. అందుకే వాళ్ళకి బ్రెయిన్ హెల్తీగా ఉంటుంది, తెలివితేటలు ఉంటాయని కూడా అంటూ ఉంటారు. చాలా ఎంత తిన్నా కూడా సన్నంగా ఉంటారు మనుషులు కూడా, చాలా తెలివితేటలతో ఉంటారు అన్నదానికి కారణం కూడా కొబ్బరికాయ అంటారండి. ఇప్పుడు ఆ కూర అది ఇలా వేసుకుని కొబ్బరికాయ పొంగలాలు అయితే మనం ఎలా చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే కొబ్బరికాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే గ్రేట్ చేసుకున్నాను, నాకైతే కుదరలేదు అంత, మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసుకుంటే అయిపోతుందన్న ఉద్దేశంతో మిక్సీ కూర జార్లోకి అయితే కూర వేసేసుకున్నది. ఇప్పుడు వెట్ గ్రైండర్లో రెండు కలిపి నలిగిపోద్దని చెప్పి ఇందులో రెండు కలిపేస్తున్నానండి.
ఎప్పుడైనా కోరు మనం వెట్ గ్రైండర్లోనే కలుపుకోవాలి. దానికి అరకప్పు కొంచెం ఎక్కువ నేను పంచదార తీసుకుంటున్నాను. పంచదార మన ఇష్టమే, ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. నేనైతే దీనికి ఈ క్వాంటిటీ వేస్తున్నాను, అది కూడా వెట్ గ్రైండర్లోనే వేసేస్తున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ అది కరగడానికి టైం పడుతుంది, మళ్ళీ వేరేగా తీసేస్తే. ఇప్పుడు రుబ్బుతున్న దాంట్లోనే మనం వేసేస్తే అది తొందరగా మనకి మిక్స్ అయిపోతుందని ఉద్దేశం అండి. ఇప్పుడు ఇంకా అది ఒక పక్క అయిపోతుంది కదండి. ఇప్పుడు నేను చట్నీ అయితే చేసేసుకుందామని మూకుడైతే పెట్టేసుకుంటున్నాను. అది రుబ్బుకుని వచ్చే లోపల, అదే రుబ్బి అది అయ్యే లోపల మనం చట్నీకి తాలింపు వేసేసుకోవచ్చు అని చెప్పి ఇలా నేను కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం పోపు గింజలు ఉంటాయి కదా అలా వేసేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు ఇలా వేసేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులో. ఇది మా ఊరు ఫేమస్ చట్నీ అండి. మనకి ఎందులో అయినా ఏ టిఫిన్లో అయినా ఇది బాగుంటుంది. నిన్న చెప్పిన ఉల్లి చట్నీ కూడా బాగుంటుంది, ఇది బాగుంటుందండి. మినపట్లలోకి ఇది టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెలే. అండ్ ఇడ్లీలో కూడా బాగుంటుంది, కానీ నాకు మినపట్లకైతే ఇది బాగా సూట్ అవుతుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం మినపప్పు, ఈ ఆవాలు, పోపు గింజలు అన్నీ వేగిన వెంటనే ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. చూడండి, పిల్లల్ని కొయ్యమన్నాను, వాళ్ళు చిన్న ముక్కలు కోసారు. నేను ఇంకా పొడుగ్గా కొయ్యమని చెప్పాను. నాకు పని ఉంది, నేను ఫంక్షన్ నుంచి వచ్చాను కదా. ఈ లోపు మా చిన్నోడితోనూ పెద్దోడితోనూ చెప్పు ఉంచానండి. ఇద్దరు కలిపి కోసింది ఇది. ఇలా కోసారండి. ఒకరికి ఒకరికి నచ్చింది, అదే ఒకరికి ఒకరి సైజు కోస్తే ఇంకోళ్ళు ఇంకో సైజు కోసారు. 2 ఉల్లిపాయలకి ఇలాగైతే వాళ్ళు కోసుకున్నారు. నార్మల్గా అయితే మనం మసాలా ఉల్లిపాయలు కోస్తాం కదా, అలా పొడుగ్గా ఈరికల్లా కోసేసుకోవచ్చు. ఇందులో కొంచెం కరివేపాకు, ఇలాగా కొంచెం పసుపు, ఉల్లిపాయలు అన్నీ కూడా మనం ఇలా ఏగనిచ్చేసాక కొంచెం శనగపిండి అయితే వేసుకొని ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. శనగపిండి తొందరగానే ఏగిపోద్దండి. శనగపిండి ఒక్కసారి మన పచ్చివాసన లేకుండా ఇలా కలిపేసుకున్నాక మనం కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు కూడా నేను నానబెట్టేసుకుని ఉంచేసుకున్నాను. కొంచెం పసుపు కారం అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ముందే చింతపండు నానబెట్టుకోవాలి. ఒక 2 లవంగాలు మాత్రం మనం దంచి వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇందులో మసాలాలు ఏమీ అక్కర్లేదు. మసాలాలు లేకపోయినా ఫ్లేవర్డ్గా చాలా బాగుంటుంది. ఇది ఉత్తరాంధ్ర స్పెషల్ అని చెప్పొచ్చండి, విజయనగరం స్పెషల్ అని చెప్పొచ్చు, మా ఊరు స్పెషల్ చెప్పొచ్చు సుబ్బయ్య చట్నీ అనేసరికి. అందులోనూ ఇలా మినపట్లకి, పుణుకులకి చాలా బాగుంటుందండి ఈ చట్నీ అయితే. ఇప్పుడు ఇంకా చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నది ఈ కారం వేగాక మనం నీళ్ళు అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చాలా తక్కువ చింతపండే చాలండి, మళ్ళీ మరీ పులుపు వచ్చేస్తుంది. మనం వేసామా లేదా అన్నట్టే ఉండాలి చింతపండు. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి దీనికి అయితే నాకు చిన్న ఉసిరికాయ సైజ్ అంతా నానపెట్టుకుని ఉంచుకున్నది. ఇప్పుడు నీళ్లు కలుపుకుని అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చట్నీ తాలింపు అయితే ఒక పక్క అయిపోయింది. ఆ ఉల్లిపాయ ఉడికినంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా వెట్ గ్రైండర్లో నాకైతే 3 మిక్స్ అయిపోయి ఈ కొబ్బరికాయ ఇది కూడా మన బియ్యం అది నలిగిపోయి మనం పంచదార కూడా వేసేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా నేను తీసేసుకుంటున్నాను. ఇందులో మనకి కన్సిస్టెన్సీ అట్టు వేయడానికి వీలుగా చూసుకుని కలుపుకోవాలండి, అదే వేసుకోవాలి. మరి నీరు ఎక్కువైపోయినా మనం కొంచెం వరిపిండి గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో కొబ్బరికాయ వేసాం కదా, ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొబ్బరికాయ అన్నిట్లో మనం యాడ్ చేసుకుంటే ఇలా కూరల్లోనూ ఇలా మనం స్వీట్ల రూపంలోనూ ఇలా యాడ్ చేసుకుంటూ మనం తీసుకుంటే, చెప్పాను కదా తెలివితేటలకైనా సరే కొబ్బరి చాలా మంచిది అంటుంటారు. బ్రెయిన్ డెవలప్మెంట్కైనా ప్రోటీన్కైనా సరే, ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నా సరే ఈ స్వీట్ ఇంట్లో పిల్లలకి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా కాదండి, ఇంకా నెక్స్ట్ లెవెల్లోనే తింటారు. నేను నిజంగా చెప్తున్నాను, అంటే చిన్న మాట ఇష్టంగా తినడం అన్నది చిన్న మాట అయిపోతుంది, మీరే చూస్తారు కదా. అందుకనే ఇది చాలామంది చేసుకుంటారేమో నాకు తెలీదు. ఇది మా ఊర్లో అయితే అందరం చేసుకుంటామండి ఈ రకం కొబ్బరి పొంగలాలు అంటాము. ఇదైతే కొంచెం పిల్లలకి మనం బయట ఫుడ్ ఇవ్వకుండా ఎప్పుడైనా మన పిల్లలు సెలవులప్పుడు అది స్నాక్ ఏదైనా స్వీట్ అయినా బయట నుంచే తెచ్చుకుని తినాలి అని అన్న ఇది లేకుండా మనం అప్పటికప్పుడు ఇంట్లో కొబ్బరికాయలు ఉండిపోతూ ఉంటాయి కదా, మనం దేవుడికి ఆరగింపు చేసినవి ఉండిపోతాయి, మనం కోవిల్కి వెళ్తే కొబ్బరికాయ తీసుకుని వెళ్తాము. ఏదో ఒకటి ఇలా మనం పాడేయకుండా ఇలాగ మనం చేసుకుని పెట్టుకుంటే స్వీట్ బాగుంటుంది అని ఉద్దేశంతో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి అయితే వేసుకొని పొంగలాలు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ దానికైతే వేసుకుని చూసుకోవచ్చండి మనం కావాలంటే. ఈ నాకు కొంచెం ఫస్ట్ అట్టుకైతే కొంచెం పలచగా అనిపించింది. నెక్స్ట్ అయితే కొంచెం వరిపిండి గోధుమ పిండి నేనైతే మిక్స్ చేసుకుని ఇలా వేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనకి కన్సిస్టెన్సీ మనం చూసుకోవచ్చండి, అట్టు రావడానికి వీలుగా ఉన్నంత వరకు మనం ఏదైనా అది మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఫస్ట్ అట్టు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దీన్ని కొబ్బరి పొంగలాలు అనొచ్చండి, అదే మనకి మన ఇష్టమే. కోకోనట్ స్వీట్ అయినా పిల్లలకి రకరకాలుగా చేసి పెట్టచ్చు. ఇలా మనం నెయ్యితోనూ దీంతోనూ మనం చేసుకుని సర్వ్ చేసుకుంటే నిజంగా అది స్వీట్ కదా, మనం నెయ్యి ఉపయోగిస్తే బాగుంటుందని ఉద్దేశం. దీంట్లో నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇది బాదం పప్పులు జీడిపప్పులు అలా కూడా నట్స్తో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇవాళ నేను ప్లెయినే వేసేసుకున్నాను. అలా కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం నట్స్ అది వేగించి దాని మీద మనకి చల్లి ఇస్తే అది కూడా బాగుంటుంది. తర్వాత చెర్రీస్ అలా వేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ నేను నార్మల్గా మేము ఎలా చేసుకుంటున్నాం అనేది ఇందులో షేర్ చేస్తాను. కొంచెం టిప్స్ అయితే చెప్తున్నాను, ఇందులో ఏమేమి యాడ్ చేసుకోవచ్చు అన్నది చిన్న టిప్స్ అయితే చెప్తున్నాను. ఇంక ఈ స్వీట్ అయితే ఇలా పొంగలాలు ఒక్కొక్కటి ఇంక ఇలా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మినపట్లు కదా, ఈలోగా మా వారు వచ్చారండి టిఫిన్కి అయితే ఆయనకు అట్లు వేసేస్తున్నాను. ఈ స్వీటు అట్లతో సర్వ్ చేసుకుంటే బాగుంటుందని ఒక ఉద్దేశంతో ముందైతే ఈ అట్లయితే వేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదేంటండి కొబ్బరి పొంగలాలు అన్నారు, ఇప్పుడు అట్లు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకు మధ్యాహ్నం మినపట్లు అని చెప్పాను కదా, ఆల్రెడీ సుబ్బయ్య చట్నీ అయితే తయారైపోతుంది. ఇంకా అట్లయితే ఒక్కొక్కళ్ళు వేసేసుకుని ఇంకా కానిచ్చేసుకుంటే రెండు పెనం మీదే పని కదా ఈరోజు. అందుకని ఈ పెనంతోనూ దీంతోనూ సర్వ్ చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇంకా ఒక్కొక్కటి అది అయిన వెంటనే ఇది స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు ఇంకా అట్లు మీకు తెలుసు కదా, నేను ముందు రోజు మనం నానబెట్టుకున్నప్పుడు 1కి 2 అయితే మినపప్పు బియ్యం అయితే మేము నార్మల్ బియ్యమే వేసేసుకుంటామండి. ఇంకా అందులో అయితే కొంచెం మెంతులు అయితే వేస్తామండి. మామూలుగా అటుకులని మరబు మురీలని అవన్నీ వేయము, ఇలా వేసేసుకుని చేసేసుకుంటూ ఉంటాము. దానికే బాగుంటుందంటే టేస్ట్ బాగుంటుంది, మనకు అట్టు కూడా మనకు బాగానే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా క్యాస్ట్ ఐరన్ పెనం మీద వేసుకుని చూడండి. నాన్ స్టిక్ అవాయిడ్ చేయండి, ఎందుకంటే క్యాస్ట్ ఐరన్లోనే మనకి ఈ ఐరన్ డెఫిషియన్సీ ఏదైనా ఉన్నా కూడా మనం ఇలాంటి దాంట్లో చేసి పెడితే మనకి ఆ డెఫిషియన్సీ ఉండదు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అట్లు కూడా ఒక్కొక్కటి ఇంకా కానిచ్చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి అట్లు నిజంగా పేపర్ లెక్కనే వస్తుందండి, పేపర్ లాగే వస్తుంది. చూడండి ఎలా ఉందో. ఇలా మనం వేసుకుని ఒక్కొక్కటి ఇంకా తీసేసుకోవడమేనండి. ఈ కన్సిస్టెన్సీతోనూ దీంతోనూ మనం చేసుకుంటే, అంటే మినపప్పు ఒకటి వేసుకుంటే బియ్యం 2 వేసుకుని కొంచెం మెంతులు వేసుకుంటే మనకి ఈ పుల్ల అట్లు కదా, కొంచెం మెంతులు ఉంటే దానికి బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అట్లు స్వీటు అది నాకు రెడీ అయిపోయింది. సుబ్బాయి చట్నీ అయితే ఒక పక్క రెడీ అయిపోయిందండి. దీన్ని టేస్ట్ చూసి చెప్తాను. ఈరోజు స్వీటు అట్లయితే మాకు ఈరోజు వంట అయితే ఇలా అయిపోయిందండి. అంటే మధ్యాహ్నం మాకు స్నాక్ లాగా పనికొచ్చింది ఈ అట్ల వల్ల. అంటే కొబ్బరికాయ ఉండిపోతే మనం ఇలా చేసుకోవచ్చు అన్నది చూపించాను. ఎందుకంటే ఇది మా ఊరు వంటనే చెప్పాలి. కొబ్బరి పొంగలాలతో ఎక్కువ చేసుకోరని అనిపిస్తూ ఉంటుందండి ఎవరైనా సరే. నిజంగా టేస్ట్ సూపర్ అండి, నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. ఇలా మధ్యాహ్నం టిఫిన్కి ఇలా కొబ్బరి పొంగలాలు కూడా వేసి పెట్టండి, చాలా బాగుందని మీరే అంటారు. అండ్ ఎలా ఉన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేసి చెప్పండి. ఇంకా మినపట్లు అయితే సుబ్బయ్య చట్నీతో నాకు చాలా బాగా కుదిరిందని అనిపించిందండి. ఎందుకంటే ఒక సుబ్బయ్య చట్నీ కొంచెం కన్సిస్టెన్సీ అటు ఇటు చూసుకోవాలి, అందులో ఉప్పు కారం సరిగ్గా చూసుకోవాలి, శనగపిండి మనకి ఏగడం ముఖ్యం, అందులో అన్నీ చూసుకుని నిజంగా సూపర్గా ఉందండి. అట్లు సుబ్బయ్య చట్నీ ఇలా కొబ్బరి పొంగలాలు కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా చూసారు కదండి, అట్లయితే ఒక్కొక్కటి ఇంక ఇలా వేసేసుకున్నాను, చాలా బాగా కుదిరింది. మన కన్సిస్టెన్సీ చూసుకుంటే పర్వాలేదండి, మనకు వచ్చేస్తాయి, తొందరగానే వచ్చేస్తాయి. కొంచెం వరిపిండి గోధుమ పిండి మనం కొంచెం పలచగా అయితే కలుపుకొని ఇలా నేను అన్ని అట్లు వేసేసుకున్నాను. అంతేనండి ఇవాళ వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.